హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము మొన్న కొండారెడ్డి బ్రిడ్జి దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే 29వ తేదీన ఈ విధంగా అయితే ఉంది కొండారెడ్డి బ్రిడ్జి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా విధంగా ఎందుకు ఉందని అడిగాము. అడిగితే ఇక్కడ ఏదో షో వేస్తామని చెప్పారంట. అందుకని ఎవరిని కూడా మనుషులను అలో చేయలేదు. కొండారెడ్డి బ్రిడ్జి చూడాలనుకున్న వాళ్ళందరూ ముందర ఉన్న గార్డెన్లో అయితే ఉన్నారు. తర్వాత అలో చేసినప్పుడు వెళ్దామని మేమైతే ఏం జరుగుతుందో చూద్దామని కొద్దిసేపు అయితే అలానే ఉన్నాము. చూస్తున్నారు కదా, మాకైతే ఈ విధంగా అయితే కనపడింది. నెక్స్ట్ లెవెల్ అయితే ఈ విధంగా అయితే చూస్తున్నారు కదా, ఎంత రంగురంగుల డిజైన్తో కనపడుతుందో. తర్వాత వాటి మీద అయితే లేజర్ కిరణాలతో అయితే మనకు షో వేయడం జరిగింది. మేము ఫుల్గా అయితే ఎంజాయ్ చేశాము. ఫస్ట్ టైం కొండారెడ్డి బ్రిడ్జి ఈ విధంగా కనపడడం అసలు నేను నమ్మలేకపోయాను. ఈ విధంగా షో వేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మా మేడం గారు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాము కొండారెడ్డి బ్రిడ్జి దగ్గర. చూస్తున్నారు కదా షో ఈ విధంగా విజువల్ అవుతుందో. అసలు ఎఫెక్ట్స్ అసలు అవైతే ఇంకా సౌండ్స్ మొత్తం మనకైతే థియేటర్ చూసినట్టుంది. ఏమంటే ఇది అవుట్డోర్లో కాబట్టి ఇలా ఉంది. అదే ఒకవేళ చుట్టుపక్కల మొత్తం కవర్ అయ్యింటే ఖచ్చితంగా థియేటర్ మాదిరి అనిపిస్తుండే. మేము చూస్తున్నాం కదా, చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాము. అట్లా రకరకాలుగా ఈ విధంగా అయితే వీడియోస్ వేశారు కొండారెడ్డి బ్రిడ్జి మీద.
నేనైతే అడిగాను, మూవీ వేస్తున్నారా ఏమన్నా కల్కి మూవీ ప్రభాస్ది అని. కానీ కాదు, ఏదో షో వేస్తున్నారన్నారు. మన ఇండియా క్రికెట్ మ్యాచ్ గెలిచిందని షో అయితే వేశారు. అంతే. కానీ నాకు చాలా బాగా నచ్చింది మన భారతదేశం గురించి ఇలా వేయడం. చాలా అంటే చాలా బాగుంది. ఇలా అయితే మన ఇండియా వరల్డ్ కప్ గెలిచిందని ఈవినింగ్ అయితే ఇలా అయితే ప్లాన్ చేసి వీడియో అయితే వేయడం జరిగింది మన భారతదేశం గురించి. మేమైతే ఈవినింగ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇలా క్రికెట్ మ్యాచ్ గురించి గెలిచినందుకు ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మేము ఆ రోజు అప్లోడ్ చేద్దామంటే టైం లేక అప్లోడ్ చేయలేదు. ఈరోజైతే వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాము. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వావ్, చూస్తున్నారు కదా, ఇండియన్ ఫ్లాగ్ అయితే వేశారు. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా ఆనందంతో ఉన్నారు ఇక్కడ జనాలు అయితే. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ విధంగా ఇండియా ఫ్లాగ్ వేస్తారని. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాము. అదే ప్లేస్లో మీరు కూడా ఉన్నారని నేను అనుకుంటున్నాను. నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, ఇది మేము కూడా చూసామని. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను మొత్తం వీడియోని అయితే తీశాను. ఎంతవరకు వేశారో వాళ్ళు షో అంతవరకు వేశాను. దాదాపు ఒక 15 మినిట్స్ మాత్రం వేసింటారు. నేనైతే చాలా ఆనందంగా చూస్తున్నాను. వావ్, ఇంత వండర్గా ఉంటుంది. అది కూడా నేను అనుకోకుండా కొండారెడ్డి బ్రిడ్జి కాడికి వచ్చినప్పుడు ఈ విధంగా షాక్ గురి కావడం ఇదే ఫస్ట్ టైం. ఇలా చాలా అంటే చాలా బాగా నచ్చింది. అన్ని రకాల పాటలు కలిపి ఈ విధంగా వేసడం ఎంతో మంచిది అనిపించింది నాకైతే.
మన కొండారెడ్డి బురుజు పైన ఇలా వేయడం వీడియో చాలా బాగా అనిపించింది. నేను చాలా సార్లు చూశాను కానీ యూట్యూబ్లో ఇలా వీడియోని రియల్గా నేను చూడడం ఇదే మొదటిసారి. కొండారెడ్డి బురుజు పైన మన ఇండియా ఫ్లాగ్ రావడం, మన ఇండియా పటం రావడం చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇలా మన ఇండియా గురించి ఇలా కొండారెడ్డి బురుజు పైన వేయడం. ఎందుకంటే ఎంతో చరిత్ర ఉన్న కొండారెడ్డి బురుజు పైన ఇలా ఈ వీడియో ప్లే చేయడం చాలా బాగా అనిపించింది.
మేము ఎప్పుడు వెళ్ళి చూసినా కొండారెడ్డి బ్రిడ్జి నార్మల్గానే ఉండేది. ఈరోజు ఇలా షో వేయడం మా అదృష్టం అనుకుంటా. అది మేము వెళ్ళిన టైంకి స్టార్ట్ అయింది. కరెక్ట్గా 7, 7:30కు స్టార్ట్ అయింది. మేమైతే షో మొత్తం ఎంజాయ్ చేసి ఇట్లా గార్డెన్కి వచ్చేసి ఫోటోలు దిగి ఎంజాయ్ అయితే చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇక మా యూట్యూబ్ ఛానల్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తున్నారు కదా, బయట ఉన్న గార్డెన్ అయితే ఏ విధంగా ఉందో. ఇక్కడ నుంచి ఫోటోలు దిగితే బ్యాక్ సైడ్ కొండారెడ్డి బ్రిడ్జ్ వచ్చేలాగా ఉన్నాయి. మొత్తం అయితే షో అయిపోయింది. ఇప్పుడు ప్రేక్షకులను అయితే అలౌ చేశారు. వాళ్ళందరూ ఇంకా కొండారెడ్డి బ్రిడ్జి పైకెక్కి బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. Please subscribe. Bye.